యాడికి? నువ్వేమొద్దు పో, లోపల పో, ఎక్కు పైకి రా, పైకి రా నువ్వే. నేను ఎక్కాను, నేను ఎక్కాను, నువ్వే రా, దా పైకి రా, దా. గాయస్, ఇవాళ అయితే నేను లియో కూడా అయితే అగో చూడండి లియో వాకింగ్కి అయితే వచ్చినాం. చాలా రోజుల తర్వాత అయితే వీడియో చేస్తున్నా. సో ఇది వచ్చేసి మా పెట్ అనమాట లియో. సో వీడితో అయితే ఇట్లా బయటకు అయితే వచ్చేసినాం మార్నింగ్ వాక్. సో ఇది చూడండి, అటు ఏదైనా చిన్న సౌండ్ వచ్చినా కూడా అటు చూస్తాడు, ఎటు వచ్చినా కూడా. అక్కడ బర్రెలు ఉన్నాయి, అటు చూస్తాను. ఇగో ఇటు సైడ్ ఏమో కొంగ పోయింది, దాన్ని కూడా చూస్తాను. ఇంకో ఇదైతే చేయను. లియో ఏమైంది అటు? ముంగేసి పోయిందా చూసినావా? ఇక చెత్తలోకి అయితే అది ముంగీసి ఉంటుంది కదా, అదైతే పోయింది. దాని వెనకాల పడైతే ఉరుకుతుండు వీడు. ఏది పోయినా చూస్తూనే ఉంటావారా? అదేమన్నా అన్నదా నిన్ను? రా పా పోయి అటు ఇటు మంచిగా రా, రోడ్డు మీద అటు ఇటు తిరుగుతూ ఉంటావు, బండి వస్తాయిడా మళ్ళీ రోడ్డు మీదకి వస్తాడు చూడండి చూడు. ఇటు అటు కాదు లియో, ఆడ మనుషులు ఉన్నారని ఆడికి పోతాను. ఇట్రా, అటు కాదు ఇటన్నా, ఇట్రా ఇట్రా, చిన్నగా ఆగు ఆగు ఆగు, బండి వస్తుంది ఆగు, ఇట్రా ఇటు సైడ్కి ఇట్రా, ఇట్రా సైడ్కి రా, బండి వస్తుంటే చూడవారా? వాడు చూడండి పొలాలలో పోయి వస్తాడు. ఏముంది రాడా? లియో ఏముందాడా? ఇట్రా, అటు ఏడికి పోతున్నావు? ఎవరు పిలిచిర్రు అటు? ఇట్రా రా అన్నా, పోతా మళ్ళీ నేను వదిలేసి. అటు ఎవరో పిలిచిర్రు, ఇటు పోతా ఉండు. ఏడికి రా అటు పోయేది? నేనా తీసుకొచ్చింది వాళ్ళ నేను? పా. వీడికైతే ఇంకా ఈ రోడ్లు అయితే అలవాటు కాలేదు. ఏ బండి వచ్చినా కూడా సైడ్కి రా అంటే సైడ్కే రావట్లే వీడు. రోడ్డు పక్కన నుంచొని చూస్తాడు, భయపడతాడు. సైడ్కి రా అంటే అట్లా నిలబడి చూస్తాడు. ఏయ్ చెప్పింది అర్థం కాదా నీకు? అగో కర్ర ఉంది, కర్ర పట్టుకొని కొడతా చెప్పిన మాట వినకపోతే. వేసోని భయపడదు చూడండి ఇప్పుడు. వాడు మామూలు భయపడు ఇప్పుడు.
చెప్పిన మాట వింటావా వినవా? ఆ? హాయ్, ఇట్రా, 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 ఇడకరా, ఇట్రా, ఇడ కూర్చో, ఇట్రా, ఇట్రా అన్న, ఇట్రా, ఇడకరా, ఇడకరా, రా, ఇట్రా, ఇట్రా. వింటావా వినవా మాట? ఆ? చెప్పిన మాట వింటావా వినవా? ఆ? మాట వినకపోతే తంతా. పా, దా. చెప్పిన మాట వినాలి. మళ్ళా అటు పోతావు, రోడ్డు మీదకి పోకరా అన్న మధ్యలోకి. లియో, ఇట్రా. నువ్వు గడ్డిలోకి పోదాం అన్నావు. దా, దా, దా. ఇంకో గడ్డి ఆడుకో ఇక. దా. కూర్చుంటావా ఈడ? కూర్చో ఈడ. మంచిగా కూర్చో. గడ్డి తిను. గడ్డి తింటావారా? గడ్డి తిను. లియో, గడ్డి తినరా. వీడైతే నిజంగా గడ్డి తింటుండు. ఒరే, నువ్వు కుక్క పిల్లవురా, మేక పిల్లవు కాదు, గడ్డి తింటావు. గడ్డి నాకుతున్నావా, తింటున్నావారా నువ్వు? ఆ? పోయ్. తింటున్నావుగా గడ్డి? ఎబ్బే, గడ్డి తింటున్నావు. చీ, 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 చీ. గడ్డి తింటున్నావురా? ఎబ్బే. గైస్, వీడైతే గడ్డి తింటున్నాడు. ఎబ్బే. నువ్వు గడ్డి తింటున్నావా, గడ్డి నాకుతున్నావారా? ఇట్రా, ఇట్రా, రేయ్, ఇట్రా. పోయ్. ఇక్కడ చూడండి, గడ్డి తింటాడు. అగో, నోట్లో ఏముందిరా? అగో, ఏ గడ్డి, గడ్డి మొత్తం ఇగో చూడండి గైస్. చీ, గడ్డి తింటున్నారా? గడ్డి తింటున్నా. గడ్డి, గడ్డి, గడ్డి తింటున్నా. చీ. ఇగో, ఇగో ఇది తిను, నేను ఇస్తా. ఏం తింటాను? ఇగో, ఇగో గడ్డి తిను. ఇక్కడ తింటాను చూడు. ఏముందిరా? అది తింటారా? ఇగో ఇది తిను మరి. ఇగో, ఇగో ఇది తిను. లియో. <laughs> ఇది రాకలేస్తుందా? గడ్డి తింటున్నా. ఇగో, ఇదిగో లియో. ఇగో ఇది తిను. అగో, అదిగో తింటున్నా. <laughs> తినకూడదురా గడ్డి, కడుపులో వస్తుంది. గడ్డి తినకూడదు. High, high, high. Guys, ఇది చూడండి ప్లేస్ ఎట్లుందో. మామూలు లేదు కదా గైస్ ప్లేస్. ప్లేస్ బాగుంది కదా లియో, కొత్త ప్లేస్. గైస్, వీడైతే ఇందాక గడ్డి తిన్నాడుగా, ఇప్పుడైతే ఊ అని దగ్గుతా ఉండు. ఇప్పుడు వాటర్ తాగటానికి కూడా లేదు వీడికి. రేయ్, ఇందాక లేదో గడ్డి మంచిగా ఉందని తిన్నావు, ఇప్పుడు ఎట్టా దగ్గుతున్నావు ఖే, ఖే అని? ఏ? ఖే, ఖే.
కాలు కొరుకుతున్నారా? కాలు కొరుకుతారా? చైన్ తీసుకో చూడు, చైను, చైన్, చైన్, చైను. సీన్ అయితే వస్తుంది. నువ్వు రా, స్పీడ్ ఉరికినావు అప్పుడే. వీడికి అసలు ఏం కనపడ్డదో ఏమో, దిగి మరీ చూస్తాను ఏముందో ఏమో అందులో. చూడండి చూడండి, నాకు తెలిసి అందులో ఏదో పక్కా ఏదో ఒకటి ఉంటది. ఏదో చేస్తాడు వాడు. ఏం చేస్తున్నావురా? ఏయ్, ఏం చేస్తున్నావురా? ఏముంది బోయ్? తూరిండ చెత్తలో. చెత్తలో చెత్తలో దూరం అనేది వస్తారా? ఏయ్ బయట ఏం చేస్తున్నావురా? దా, నేను పోతానరా, నేను పోతాను మరి ఇక రావా? చూడండి వచ్చేసి ఇట్రా సైడ్కి రా, దా ఇట్రా లియో స్టడీ ఇట్రా, నా కాడికి రా, బండి వస్తుంది ఇట్రా ఇట్రా, సీట్ స్టడీ స్టడీ వేసుకో దా. గైస్ చూడండి మాట వింటాడు వీడు. ఇట్రా లియో ఇట్రా, ఇక్కడ రా, నాతో రా. స్టడీ స్టడీ ఇటు స్టడీ. సైడ్కి వచ్చి ఉండాలి, రోడ్డు మీద కాదు. ఆగమనంలో సైడ్కి వచ్చి ఉండాలి, లేకపోతే ముడ్డి పగిలిద్ది. ఏ బండి వస్తుందిరా మళ్ళీ సైడ్కి రారా, చెప్పేది నీకు కదా. బండ్లు వస్తాను తగిలితే కానీ మాటలు. ఇట్రా, చెప్పిన మాట వినవా? కొడతాయిగా నీ ఇష్టం. మళ్ళా సైడ్కి రా అన్నప్పుడు రా, బండ్లు వస్తున్నప్పుడు సైడ్కి రావాలి.
పిట్టల్ని చూసి ఉరుకుతాడు వాడే. పట్టుకోరా పరే, ఒకదాన్ని పట్టుకోని రా, ఇంట్లో తీసుకుపోయి పెంచుకుందాం. పకడో పా. ఈడైతే ఒక గుంట ఉంది, ఈయనైతే ఆ గుంటలో ఎత్తా చూడండి. పారా, నీకు అయిపోయినావురా ఇప్పుడు దొంగ. దా ఇట్రా, నువ్వు అయిపోయినావురా నా చేతిలో. ఇందాక నుంచి మాట వినట్లేగా, ఇప్పుడు అయిపోయినావు, ఇట్రా. గైస్, ఈడు ఇప్పుడు అయితే అయిపోయిండు నా చేతిలో ఈడు. ఇట్రా లియో, ఇట్రా లియో, లియో బేబీ, ఇట్రా దా, ఇట్రా నాకాడికి రా. దా, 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 దా. Very good boy, good boy, good boy. Come on, దూకుతావుగా? కమాన్, కమాన్, దూకు, ఒకేసారి దూకు. అరే, పడ్డావా? ఏం కాలేగా? ఇట్రా, ఇటు, ఇటు. చూడండి, వచ్చినాడు. ఏం కాలే. ఇంటికి పోదామా? పా బా. సైడ్కి రా. పా, ఇంటికి బా. చాలే ఇక. చాలే కదా. ఇక రా, ఇంటికి పోదాం పా ఇక. బండేది? బండేది మనది ఇదేనా? ఇదేనా రా? పోదాం ఇంటికి. లియో, లియో, ఇంటికి పోదాం ఇక. పా ఇక పోదాం పా. ఇప్పుడే అయితే వీడికైతే స్నానం చేపించా. ఒక హెయిర్ డ్రైయర్ అయితే పెడతాను వీడికి. ఇప్పుడు చూడండి, స్నానం చేపించిన తర్వాత ఎంత యాక్టివ్ అవుతాడు కదరా, కదరా. కర, కర, కర. ఏ.